అసెంబ్లీ గేటు దగ్గర ఉద్రిక్తత కంటిన్యూ అవుతోంది. బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు పోలీసులకు మధ్య వాగ్వాదం జరిగింది. బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు అదానీ రేవంత్ ఫోటో ఉన్న టీషర్ట్లు వేసుకుని వచ్చారు. టీషర్ట్లపై అదానీ రేవంత్ బాయి బాయి అని రాసి ఉంది. అయితే టీషర్ట్లపై అభ్యంతరం తెలిపారు భద్రతా సిబ్బంది. టీషర్ట్లు తీసివేసి వస్తేనే లోపలికి వెళ్లనిస్తామని చెప్పారు. దీంతో పోలీసులతో వాగ్వాదానికి దిగారు బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు. పోలీసులపై ఆగ్రహం వ్యక్తం చేశారు గులాబీ లీడర్లు. ఇక మీరెవరు మమ్మల్ని ఆపడానికి అంటూ సీరియస్ అయ్యారు కేటీఆర్.
రోడ్ మీద కూర్చోమంటావా? ఏం చేయమంటావు? రోడ్ మీద ఆపుతారు మీరు.
అసెంబ్లీ గేట్ దగ్గర ఉద్రిక్తత కంటిన్యూ అవుతోంది. బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు పోలీసులకు మధ్య వాగ్వాదం జరిగింది. బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు అదానీ రేవంత్ ఫోటో ఉన్న టీషర్ట్లు వేసుకుని వచ్చారు. టీషర్ట్లపై అదానీ రేవంత్ బాయి బాయి అని రాసుంది. అయితే టీషర్ట్లపై అభ్యంతరం తెలిపారు భద్రతా సిబ్బంది. టీషర్ట్లు తీసివేసి వస్తేనే లోపలికి వెళ్లనిస్తామని చెప్పారు. దీంతో పోలీసులతో వాగ్వాదానికి దిగారు బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు. పోలీసులపై ఆగ్రహం వ్యక్తం చేశారు గులాబీ లీడర్లు. మీరెవరు మమ్మల్ని ఆపడానికి అంటూ సీరియస్ అయ్యారు కేటీఆర్.
రోడ్ మీద కూర్చోమంటావా? ఏం చేయమంటావు? రోడ్ మీద ఆపుతారు మీరు. సరిగా మరి మొత్తం షర్ట్ కింద రోడ్ మీద ఆపుతారు.
అసెంబ్లీ గేట్ దగ్గర ఉద్రిక్తత కంటిన్యూ అవుతోంది. బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు పోలీసులకు మధ్య వాగ్వాదం జరిగింది. బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు అదానీ రేవంత్ ఫోటో ఉన్న టీషర్ట్లు వేసుకుని వచ్చారు. టీషర్ట్లపై అదానీ రేవంత్ బాయ్ బాయ్ అని రాసుంది. అయితే టీషర్ట్లపై అభ్యంతరం తెలిపారు భద్రతా సిబ్బంది. టీషర్ట్లు తీసివేసి వస్తేనే లోపలికి వెళ్లనిస్తామని చెప్పారు. దీంతో పోలీసులతో వాగ్వాదానికి దిగారు బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు. పోలీసులపై ఆగ్రహం వ్యక్తం చేశారు. మీరెవరు మమ్మల్ని ఆపడానికంటూ సీరియస్ అయ్యారు కేటీఆర్.
ప్రజెంట్ మనం చూడారు. అదేవిధంగా.